నమస్కారం. ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే, జిల్లా అధ్యక్షుడు రాజీనామా చేశాడని, ఈ జిల్లా అంతా ఆయన వెంట ఉందని అందరూ అనుకుంటున్నారు. ఎవరు లేరండి, జిల్లా అధ్యక్షుడు ఒక్కడే పోయినారు పార్టీలో నుంచి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఇన్ఛార్జీలు, నగర ఇన్ఛార్జీలు, 54 డివిజన్లు అన్ని ఇన్ఛార్జీలు ఉన్నారు. ఎవరు పోలేదు. ఒరిజినల్స్ మేము ఉండేది అందరు ఇక్కడ ఒరిజినల్ ఉన్నారు మాతో. పవన్ కళ్యాణ్ గారితో ఒరిజినల్ ఇన్ఛార్జీలు అందరూ, ఆయన ఇచ్చిన ఇన్ఛార్జీలు అందరూ మాతోనే ఉన్నారు. ఎవరు ఎక్కడికి పోలేదు. అందుకని ఎవరు అధైర్యపడలేదు. పార్టీ క్యాడర్ అంతా మాతోనే ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. జిల్లా అధ్యక్షుడు పోయినాడు, ఆయనతో ఎవరు పోయేదానికి ఎవరు సిద్ధంగా లేరు. పవన్ కళ్యాణ్ గారు ఏ మాట చెప్తే ఆ మాట మీద కట్టుబడి మేము ఎలక్షన్లో ప్రతి ఒక్క అభ్యర్థి గెలుపుకి అందరం కలిసి కృషి చేస్తాము. ఇప్పుడు దాకా అందరూ ఏమనుకున్నారంటే బందీగా ఉన్నాం మేము అందరము, ఈరోజు అందరం బయటకు వచ్చి పనిచేసేదానికి మాకు స్వతంత్రం వచ్చిందని అందరూ సంతోషంగా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరమే కలిసికట్టుగా అందరం, అజయ్ అన్న గారు ఉన్నారు ఇప్పుడు పెద్దలు అక్కడ, ఆయన ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరమే కలిసి కట్టుగా పనిచేస్తామని, మేమందరం కలిసిమెలిసి ఉంటామని, అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా వీర మహిళలు అందరం కలిసి ఉంటామని, మనసు పూర్తిగా మేము అందరం ఒకటవుతామని, కలిసి పనిచేస్తామని, అందరూ గెలుపుకి కృషి చేస్తామని, ప్రతి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త ప్రతి నాయకులు అందరం కలిసి పనిచేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నెల్లూరు జిల్లా జనసేన పార్టీ వీరమహిళ విభాగం కృష్ణా పెన్న రీజనల్ కోఆర్డినేటర్గా నేను నెల్లూరు జిల్లాలో పనిచేస్తున్నాను. అయితే ఈ రోజున నెల్లూరు జిల్లా నుంచి ఒక జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి గారు బయటికి వెళ్ళిపోవటం వల్ల కేడర్ అంతా ఆయనతో వెళ్ళిపోతుంది. జనసేన పార్టీలో ఉన్న నాయకులు, ఆయన వెనకాల ఉన్న సిబ్బంది అంతా కూడా ఆయనతో వెళ్ళిపోతున్నారని చెప్పి ఒక పుకారుని పుట్టించారు. అది చాలా తప్పు అని చెప్పి మేము అందరికీ తెలియజేయాలని ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణ్ గారి సిద్ధాంతాలను నమ్మి ఆయన యొక్క లక్ష్యం కోసం పనిచేస్తున్న వాళ్ళు నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి ఆ రాష్ట్ర స్థాయిలో పదవులు కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఆయన ఇష్టపడి ఆయన మెచ్చి ఇచ్చిన వాళ్ళని రియల్గా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున ఆ కేడర్ మొత్తం ఇక్కడే ఉంది, ఎక్కడికి పోలేదు. ఇదంతా కూడా ఫేక్ న్యూస్ అని చెప్పి మీకు చెప్పడానికే మేమంతా కూడా ఈ రోజున ప్రెస్ మీట్ని అరేంజ్ చేయడం జరిగింది. మనుక్రాంత్ రెడ్డి గారు జిల్లా నుంచి వెళ్ళిపోతే పార్టీకి అయితే ఎలాంటి నష్టం లేదండి. ఎందుకంటే ఆయన పోవటం వల్ల పార్టీ చాలా బాగుపడింది, పార్టీ చాలా స్వచ్ఛంగా తయారైందని చెప్తున్నాం. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో ఇప్పుడు దాకా జనసేన పార్టీ నుంచి 10 నియోజకవర్గాల్లో ఒక్క సీటు కూడా జనసేన పార్టీకి మేము దక్కించుకుపోవటానికి కారణం మనుక్రాంత్ రెడ్డి గారు. అతను క్యాడరు, డమ్మి క్యాడర్ని ఇక్కడ ఏర్పాటు చేసి పార్టీని సెంట్రల్ లెవెల్లో ఉన్న మా అధ్యక్షులు గారిని మోసం చేయటం ఒక 5 సంవత్సరాల నుంచి మేమంతా గమనించడం జరిగింది. దాన్ని ఎదుర్కోవటానికి మేము అతన్ని ఎదురు తిరిగి ప్రశ్నించడం జరిగింది. అలా ప్రశ్నించిన నిజాయితీ పరులందరినీ పక్కన పెట్టాలని చెప్పి ఆయన యొక్క దురుద్దేశాన్ని ఈ రోజున మేము జిల్లా నుంచి తరిమేసామని చెప్పి హ్యాపీగా పండగ చేసుకొని అందరము టపాసులు కాల్చుకొని స్వీట్లు పంచుకొని హ్యాపీగా ఒక నరకాసురుడు ఎలా చనిపోతే దేశమంతా ఎలాగ పండగ చేసుకుందో అలా జనసేన పార్టీ నుంచి నెల్లూరు జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి గారు వెళ్ళిపోతే నెల్లూరు జిల్లాలో పండగ చేసుకోవటం నిజంగానే అందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అయితే నెల్లూరు జిల్లాలో ఉన్న జనసేన పార్టీకి సంబంధించిన గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులు కానీ వీర మహిళలకు కానీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము, క్యాడర్ ఎక్కడికి పోలేదండి. నెల్లూరు జిల్లాలో మన నాగబాబు గారు, అజయ్ సారు వాళ్ళ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో ఉన్న నిజాయితీ పరులందరూ కూడా సిద్ధాంతాల కోసం వర్క్ చేసే ప్రతి ఒక్కరూ కూడా నెల్లూరు జిల్లాలోనే ఉన్నాం, పని చేస్తాం, మా ప్రాణాలు పోయేంత వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు అంటుండి పార్టీని బలోపేతం చేసుకుంటామని తెలియజేయడం జరిగింది. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ రంజాన్ సందర్భంగా, రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నెల్లూరు జిల్లాలో నిన్నటి రోజున ఒక సంఘటన జరిగింది. నెల్లూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు పార్టీని వీడడం, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో అంబరాన్ని అంటే సంబరాలు చేసుకోవడం జరిగింది కార్యకర్తలందరూ కూడా. ఎందుకంటే కళ్యాణ్ గారు చాలా తెలివిగల వ్యక్తి. ఇప్పటి రాజకీయాల్లో మాలాంటి యువతకు కూడా రాజకీయ భవితనివ్వడానికి వచ్చినటువంటి వ్యక్తి. చిరంజీవి గారు అప్పట్లో వేసిన తప్పటడుగులు జనసేనలో పడకూడదనే ఉద్దేశంతో రాజకీయాల్లో కొత్త కొత్తలు తొక్కించడానికి తయారైనటువంటి వ్యక్తి. ఏ విధంగా అంటే అప్పట్లో ప్రజారాజ్యం పెట్టినప్పుడు పెద్దలు శ్రీ చిరంజీవి గారు కొన్ని శక్తులను నమ్మడం, 18 సీట్లు పైగా వచ్చాయి, 18% పైగా ఓటు షేర్ వచ్చినా కూడా నాయకుల ప్రలోభాలకి లొంగి, బ్లాక్మెయిలింగ్కి లొంగి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. అటువంటి ప్రలోభాలకి గురి కాకూడదనే ఉద్దేశంతో మాలాంటి అభిమానులని ఏకం చేసి, అభిమానులనే కార్యకర్తలుగా తయారు చేసి ఈ రోజు నాయకులుగా తీర్చిదిద్ది మా ద్వారానే వచ్చే ఎన్నికల్లో, రాబోయే ఎన్నికల్లో బలమైన శక్తిగా జనసేన పార్టీని తయారు చేసే దిశగా అడుగులు వేయించడం జరిగింది. ఇటువంటి వాళ్ళు నేను చాలా సందర్భాలు చెప్పున్నా, మా మనుక్రాంత్ రెడ్డి గారు కూడా, సార్ అభిమానులే ముఖ్యం పార్టీకి, మాలాంటి నిస్వార్థమైనటువంటి అభిమానులు చూసే పార్టీ పెట్టడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. రాజకీయ నాయకులు రంగులు మారుస్తారు, పార్టీలు మారుస్తారు, జెండాలు మారుస్తారు. అభిమానులు ఎప్పుడు కూడా తన అభిమానించే అభిమాన హీరోని వదిలిపారు. ఇప్పుడు మేమందరం కూడా అభిమానం నుంచి కార్యకర్తలుగా తయారయ్యాము, బలమైన శక్తులుగా ఎదుగుతాం మేము. కళ్యాణ్ గారికి అండగా మేము ఉంటాం, కానీ మీలాగా రంగులు మార్చి జెండాలు తీసే పరిస్థితి ఇప్పుడు కూడా అభిమానులు తీసుకురారని చెప్పి తెలియజేయడం జరిగింది. చివరగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, జనసేన పార్టీ నాయకులు కావచ్చు, ఎవరు కూడా అధైర్యపడొద్దు. కోత మొదలైంది, రాత రాసిన భగవంతుడు దిగొచ్చినా కూడా ఆపలేరు. ఎందుకంటే జనసేనలో ఉన్నటువంటి కోవట్టులను ఏరివేయడానికి ఆక్టోపస్ ఆపరేషన్ స్టార్ట్ అయి ఉంది. That is Ajay Kumar గారి ఆధ్వర్యంలో, నాగబాబు గారి సమక్షంలో. రాత రాసిన బ్రహ్మదేవుడు దిగొచ్చినా సరే ఈ కోవట్టులు తలరాతలు మార్చలేడు. ఎందుకంటే అతను ఒక్కడే కాదు వెళ్ళడం, ఇంకా ఉన్నారు. నెల్లూరులో పుంకాలు పుంకాలుగా ఉన్నారు. జనసేన పార్టీ చెప్పి రకరకాల ప్రలోభాలకు గురి చేసి మా పార్టీకి చెడ్డ పేరు తెచ్చే వ్యక్తులు ఇంకా కొంతమంది మిగిలే ఉన్నారు. వాళ్ళందరికి కూడా అజయ్ కుమార్ గారు, శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారు మరియు కొణిదెల నాగబాబు గారు ఏరివేతలు మొదలు పెట్టడం జరిగేస్తుంది ఆల్రెడీ. వారికి తెలియదేమో. దయచేసి మరో 30 రోజుల్లో వచ్చే ఎన్నికలకు ముందుగానే దయచేసి వెళ్ళిపోండి, పెట్టేబేడ సర్దుకొని. వాళ్ళు వస్తూ ఉన్నారు. నెల్లూరు జిల్లాకి బలమైన నాయకత్వం తయారవుతూ ఉంది. దయచేసి కోవట్టులారా ముందుగానే వెళ్ళిపోండి. అభిమానులారా, కార్యకర్తలారా అధైర్యపడొద్దు. మంచి నాయకత్వం వస్తుంది. రాబోయే రోజుల్లో బంగారు బాట వేయడానికి సిద్ధంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఎవరు అధైర్యపడొద్దు. ఎటువంటి విపత్తులకైనా సరే, మనం ఇంతవరకు అధికారం లేకపోయినా సరే పవన్ కళ్యాణ్ గారి వెంట ఎలా నడుస్తూ ఉన్నామో రాబోయే రోజుల్లో అధికారంలో భాగస్వామ్యం కాబోతూ ఉన్నాము. ఎవరో కూడా అధైర్యపడొద్దు. పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేసే వాళ్ళు మాత్రమే జనసేనలో ఉండండి. నాయకులను నమ్మి, రంగులు మార్చే రాజకీయ పార్టీలను నమ్మి మాత్రం ఎవరు కూడా ముందుకెళ్ళొద్దు, ఎవరు ఆధారపడొద్దు. ఒక నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్గా నేను ఈరోజు చెప్తూ ఉన్నాను. అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ఎవరు కూడా ఆధారపడొద్దు. వచ్చేది మన కాలం, ప్రజాప్రభుత్వం, రామరాజ్యం ఏర్పాటు దిశగా నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో, మోడీ గారి మేధస్సుతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, పవన్ కళ్యాణ్ గారి ఆవేశంతో ఏర్పాటు చేసినటువంటి కూటమి ప్రభుత్వం ఈరోజు రాబోయే రోజుల్లో ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది. కాబట్టి ఎవరు కూడా ఆధారపడద్దు. సమయం తక్కువ ఉంది, అందరూ కూడా ఎన్నికలకు సిద్ధం కావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఏంటంటే ఎవరిని తనంతగా తను తీసేయడు. వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకుని వాళ్ళకి వాళ్ళు బయటికి పోవాల్సిందే.
అన్నా, జనసేన పార్టీ చాలా క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏదున్నా కూడా మాకు ఒక విధి విధానం ఉంటుంది. బయటికి ఇలా ప్రెస్ మీట్కి ఎక్కడం కానీ, గొడవలు పడడం కానీ, సీట్ రాలేదని, మాకు ఓట్లు లేదని రోడ్లు ఎక్కే పరిస్థితి ఎప్పుడు కూడా రాదు. పవన్ కళ్యాణ్ గారు మాకు అలా ఒక క్రమశిక్షణతో డిసిప్లిన్ గల కార్యకర్తలాగా మమ్మల్ని తయారు చేశారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా బయటపడలా మేము.
నా పేరు చప్పిడి శ్రీనివాసరెడ్డి, కోవూరు నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అండ్ మరియు కేర్ టేకర్. ఈరోజు ఇక్కడ మా పార్టీని వీడిన మనుక్రాంత్ రెడ్డి గారు గతంలో పార్టీ కోసం చేస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి భావజాలాలు నచ్చి పార్టీలోకి రావడం జరిగింది. ఇకపోతే పార్టీ మారడం అనేది కొత్త ఏం కాదు, చాలా రకాలుగా చాలామంది వస్తుంటారు, పోతుంటారు. మా కళ్యాణ్ గారి పార్టీలో ఎప్పుడూ కూడా భావజాలాలు నచ్చి వచ్చిన వాళ్ళు స్థిరంగా ఉన్నారు. ఎవరో వస్తారు పోతారు, దాని గురించి సమస్య కాదు. మేము చెప్పేది ఏంటంటే ఒకటే, ఏ జన సైనికుడు కూడా అదే పడద్దు, ప్రతి ఒక్కరూ ప్రతి నియోజకవర్గం తోడుంది. పవన్ కళ్యాణ్ గారు జిల్లా అధ్యక్షులు ఎవరిని నియమిస్తే వాళ్ళ వెంట నడవడమే మా ధర్మం. ఈరోజు వారు వెళ్ళారు, రేపు ఇంకోరు కొత్తగా వస్తారు. మా పని పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు నడవడం కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడికి మేము చెప్పేది ఏంటంటే ఎవరు అధైర్యపడొద్దు, పార్టీలో నుంచి ఎవరు వెళ్ళే నిర్ణయాలు ఏం తీసుకోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా మేమందరం తోడుంటాము. అంతా మనం కష్టపడి పనిచేసి మన కళ్యాణ్ బాబు గారు చెప్పినట్టు ఉమ్మడి అభ్యర్థులు ఎవరైతే నిలబెట్టున్నారో వాళ్ళందరినీ కష్టపడి గెలిపించుకొని మన పార్టీని రేపు రానున్న రోజుల్లో బలపరుచుకుందామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నీతి నిజాయితీగా పార్టీ కోసం అహర్నిశలు జెండా మోస్తున్నటువంటి కార్యకర్తలకి, జనసేన నాయకులందరికీ కూడా నిన్నటి రాత్రి ఉగాది వచ్చింది అనడానికి ఇది ఒక మంచి పరిణామం. ఏదైతే జనసేన పార్టీ అని చెప్పుకుంటూ ఈ నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో కూడా ఆయన కోవట్టలను పెట్టుకొని యాక్టివ్గా పనిచేసే వాళ్ళందరి మీద కూడా వేటు వేస్తూ వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు పెట్టే విధంగా బూతులు తిడుతూ, అందులో భాగంగా నన్ను కూడా 2 సార్లు ఆయన బూతులు తిట్టడం జరిగింది. అంటే ఎవరికైనా ఏ నియోజకవర్గంలో అయినా ఎవరికైనా సమస్య వస్తే 10 నియోజకవర్గాల జన సైనికులు వెళ్ళి అక్కడగా నిలబడితే ఆయనకి నచ్చదు. అంటే ఆయన ఒక నియంత, ఆయన ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆయన కూర్చోమంటే కూర్చోవాలా, లేమంటే లేవాలనేటువంటి పరిస్థితి. అంటే వ్యక్తిగతంగా ఆయన పార్టీని విడిపోయాడు కాబట్టి ఆయన గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు. అదేవిధంగా ఆయన ఒంటరిగానే పార్టీలోకి వచ్చాడు. అప్పటి నుంచి కూడా 5 సంవత్సరాల పాటు ప్రతి ఒక్క నియోజకవర్గంలో జన సైనికులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళలు అందరూ కూడా ఆయన భుజాల మీద పెట్టుకుని మోసారంటే ఆయన ఏసీలో రూమ్లోంచి బయటకు రాడు కాబట్టి ఆయన్ని, ఆయన కరపత్రాలని ఈ జిల్లాలో, జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ మోసారు. మరి ఆయన నిన్నటి రోజు లెటర్ రిలీజ్ చేసి ఆయన వెళ్ళిపోతున్నాడంటే ఒక్కడే వెళ్ళిపోతున్నాడు కానీ జనసేన పార్టీకి ఎటువంటి నష్టం లేదు. ఆయన వల్ల ఒక 10,000 ఓట్లు మా నుంచి పోవు. రేపు జరగబోయే ఎన్నికల్లో నెల్లూరు జిల్లాలోని 10 నియోజకవర్గాల్లో కూడా ఏదైతే ఉమ్మడి అభ్యర్థులు ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి జనసేన పార్టీ సత్తా ఏంటనేటువంటి విషయాన్ని రేపు జరగబోయే ఎన్నికల్లో చూపిస్తున్నాం. మనుక్రాంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒక వ్యక్తి మాత్రమే, ఆయన శక్తి కాదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా రేపటి నుంచి మీరు చూస్తూ ఉండండి, మీరే మీడియా మిత్రులందరూ కూడా రేపటి నుంచి చేరికలు ఎలా ఉంటాయి, రేపటి నుంచి పార్టీ ఎదుగుదల ఎలా ఉంటుంది, రేపటి నుంచి నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ బలం ఎలా ఉంటుంది, జనసేన పార్టీలో ఎవరికి ఏ నియోజకవర్గంలో ఏ ఇబ్బంది వచ్చినా సరే అక్కడ ఎంతమంది చేరుకుంటారు, మా బలం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా చూపించబోతున్నాం. అదేవిధంగా ఏదైతే నిన్న రిలీజ్ చేసినటువంటి ఆయన లెటర్కి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీరు వెళ్ళిపోయినందువల్ల ఈరోజు మేమందరం కూడా ఆనందంగా సర్వేపల్లి నియోజకవర్గం కావచ్చు, సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు అన్ని నియోజకవర్గాలు కూడా బాణసంచాలు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి హ్యాపీగా ఈ రోజు నుంచి స్వతంత్రంగా జనసేన పార్టీ కోసం నిరంతరంగా పనిచేస్తాం. ఇప్పటి వరకు పనిచేస్తూ ఉంటే మా మీద ఆంక్షలు పెట్టి మమ్మల్ని అనేక విధాలుగా తొక్కి నారదీయాలని చూశాడు. మరి ఈరోజు భగవంతుడు ఉన్నాడు, కొత్త సంవత్సరంలో భగవంతుడు ఉన్నాడు, జనసేన పార్టీకి నెల్లూరు జిల్లాలో చిగురింపులు వచ్చాయి అనేదానికి ఇది ఒక్కటే నిదర్శనం. మేమందరం కూడా ఎంతో ఆనందంగా ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశాం. ఇదే విధంగా నెలకు 2 నెలలకు ఒకసారి మీడియా సమావేశం ఏర్పాటు చేసి నెల్లూరు జిల్లాలో అనేక సమస్యలపై, ప్రతి నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై పోరాటం చేస్తూ మా బలాన్ని ఇంకా బలంగా చూపిస్తామని చెప్పి మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తూ జై జనసేన, జై భీమ్, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. మాజీ జిల్లా అధ్యక్షులు జనసేన పార్టీని వీడి వైసీపీ పార్టీలో చేరారు. ఏ రోజు కూడా ఒక అధ్యక్షుడిగా, అధ్యక్షుడు అంటే మరో కొత్త నాయకుల్ని తయారు చేయాల. ఏ రోజు కూడా జనసేన పార్టీలో వాళ్ళతో తిరగద్దు, వీళ్ళతో తిరగద్దు, వాళ్ళతో తిరిగిన ఇబ్బంది పెట్టారే కానీ మనుక్రాంత్ రెడ్డి గారు ఒక అధ్యక్షుడిగా మరో కొత్త నాయకుల్ని జనసేన పార్టీలో ఏ రోజు ఆయన చేయలే. ఒక నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్ ఉంటే అక్కడ ఉన్న డివిజన్లో కొత్త నాయకుల్ని, కొత్త వ్యక్తుల్ని తయారు చేయడం అది ఒక నాయకుడి యొక్క లక్షణం. అది ఏ రోజు చేయలే. అందువల్లే ఈరోజు ఆయన ఒక్కడే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి గొప్ప భావజాలాలు, గొప్ప ఆశయాలతో నిర్మాణం జరిగిన పార్టీ. ఎవరు కూడా క్యాడర్ వెళ్ళలేదు. అందరం కూడా జనసేన పార్టీకి ఎప్పుడు అండగా ఉంటాం, పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉంటాం. ఒక నాయకుడు మరో నాయకుడిని తయారు చేయలేనప్పుడు వాళ్ళు అర్హులు కాదని చెప్పి నేను సభాముఖంగా ఈరోజు మనుక్రాంత్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాను. అంతా కూడా మంచి జరిగిందని చెప్పి జనసేన పార్టీ ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఈరోజు ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కొత్త నాయకుల్ని, కొత్తగా రాజకీయాల మీద ఎవరికి ఆసక్తి ఉన్నా అలాంటి నాయకుల్ని, మరి కొత్త కొత్త నాయకుల్ని జనసేన పార్టీ తయారు చేస్తుంది, ఈ సమాజానికి కొత్త నాయకుల్ని తెలియజేస్తుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, జన సైనికులకి, ఇక్కడున్న పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ మంచి రిజల్ట్స్తో కానీ, మంచి ఉమ్మడి అభ్యర్థులను కానీ గెలిపించుకోవడంలో అన్ని విధాలుగా సక్సెస్ అవుద్దని చెప్పి తెలియజేసుకుంటున్నా. జై హింద్, జై జనసేన.
పార్టీని వీడిపోతూ గత 6 సంవత్సరాలుగా జనసేన పార్టీ బలోపేతం కోసం ఆయన చాలా కృషి చేశాడు అని చెప్పి ఆయన ప్రెస్ స్టేట్మెంట్లో ఇవ్వడం జరిగింది. శల్య సారథ్యం అని మహాభారతంలో ఒకటి ఉంది. శల్య సారథ్యం, శల్యుడు కర్ణుడికి రసారథి, కానీ అతను గెలుపు కోరుకునేది పాండవులు గెలుపు. కౌరవుల పక్క పనిచేస్తాడు, పాండవులు గెలుపు కోరుకుంటాడు. అటువంటి శల్య సారథ్యం చేశాడు మనుక్రాంత్ రెడ్డి నెల్లూరు జిల్లా జనసేన పార్టీలో. వైసీపీ బాగుపడాలా, జనసేన పతనం అయిపోవాలా, జనసేన నాశనం అయిపోవాలా, జనసేన పార్టీలో యాక్టివ్గా ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే ప్రజల తరఫున పోరాడుతున్నారో వాళ్ళందరినీ అనగదొక్కి డమ్మీల్ని, ఎందుకు పనికిరాని వాళ్ళని ఈ 6 సంవత్సరాలు ప్రోత్సాహం ఇచ్చాడు. ఆయన నిజ స్వరూపాన్ని బయట పెడుతూ ఈరోజు జనసేన పార్టీని వీడి అతని ఏదైతే మనసులో ఉందో ఆ వైసీపీ పార్టీకి పోవడం మేమంతా నిజంగా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ప్రతి నియోజకవర్గాల్లో బాణాసంచా కాల్చి జన సైనికులందరూ సంబరాలు చేసుకున్నాం. అటువంటి వ్యక్తి పోవడం వల్ల, అటువంటి వ్యక్తిని వైసీపీ పార్టీ కొనడం వల్ల జనసేన పార్టీ ఒరిగేది ఏం లేదు, వచ్చి నష్టం ఏమీ లేదు. నిజమైన జన సైనికులు, నిజమైన పవన్ కళ్యాణ్ కార్యకర్తలు ఎవ్వరూ కూడా జనసేన పార్టీని వేడరు, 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 పవన్ కళ్యాణ్ వెంటే ఉంటాయని సందర్భంగా తెలియజేస్తున్నాం. జై జనసేన.
మేమందరం పాటించి మా ఉమ్మడి అభ్యర్థులైన ఈ జిల్లా మొత్తంలో మా ఉమ్మడి అభ్యర్థులు మొత్తాన్ని గెలిపించుకొని మేము పోరాడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.